దేవుని నామమునకు స్తోత్రం కలుగును గాక. సోదరులారా, ఈ రోజున Supreme statute అంతిమ ఆజ్ఞ అనే దాని మీద రెండు తలంపులు మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. మనం తరచుగా వింటూ ఉంటాము, అధికారులకు చట్టాలకు లోబడి ఉండుడి, అధికారులకు చట్టాలకు లోబడి ఉండుడి. ఇది ఎంతవరకు అన్వయించుకోవాలి? వ్యభిచారానికి మన దగ్గర కొన్ని దేశాల లోపల రెడ్ లైట్ ఏరియాలు అని చెప్పి లైసెన్సులు ఇచ్చినంత మాత్రాన వ్యభిచారం తప్పు కాకుండా పోతుందా? తప్పు కాకుండా పోతుందా? నరహంతకులకు క్షమాభిక్షలు ప్రసాదించినంత మాత్రాన వారు నీతిమంతులైపోతారా? వారి రక్తాపరాధం తొలగిపోతుందా? భూమికి ఇక్కడున్న మనకి ప్రజలకి క్షేమం కలగటానికి తప్పుని అంటే ఈ యొక్క పాపపు మరి కార్యములు చేసేవారిని సమూలంగా తుడిచివేయాలి. పాపాలను క్షమించేది దేవుడు ఒక్కడే. దేవుని దగ్గర పాపాలు ఒప్పుకున్నవారు మరిక పాపాలు చేయజాలరు. అంతేగాని ఈ ప్రభుత్వాలు క్షమాభిక్షలు ప్రసాదించకూడదు. వ్యభిచారం, నరహత్యలకు పాల్పడే వారిని ఏ మాత్రం ప్రభుత్వాలు క్షమించరాదు. అప్పుడే దేశానికి క్షేమం. ఇక ఏ ఆజ్ఞ చట్టం అయినా దేవుని మాటకు లోబడి ఉండాలి. అప్పుడే వాటికి లోబడి అందరూ నడుచుకుంటారు. సమస్తానికి సృష్టికర్త అయిన దేవుని ఆజ్ఞయే అంతిమ ఆజ్ఞ. దీనికి విరుద్ధమైన ఆజ్ఞ చట్టం చట్టమే కాదు, సుప్రీంకోర్టు చేసిన రూల్స్ ఉంటాయి మన దగ్గర. రాష్ట్రాలు చేసిన అంటే రాష్ట్రాలు చేసిన రూల్స్ అంటే సుప్రీంకోర్టు మీన్స్ కేంద్రం, కేంద్రం చేసే రూల్స్ రాష్ట్రాలు చేసే రూల్స్కు సంఘర్షణ ఏర్పడితే కేంద్రం చేసే రూలు ప్రివేల్ అవుతుంది. అలాగే హైకోర్టు ఇచ్చే మరి రూలింగ్కి సుప్రీంకోర్టు ఇచ్చే రూలింగ్కి మధ్య ఘర్షణ ఏర్పడితే సుప్రీంకోర్టు చేసే రూలింగే చెల్లుబాటు అవుతుంది. అదేవిధంగా దేవుని మాటకు ఈ లోకం చట్టాలకు ఘర్షణ కలిగితే చెల్లుబాటు అయ్యేది దేవుని మాట ఆజ్ఞయే. మన దగ్గర ప్రభు ఇచ్చిన ఆజ్ఞ సర్వలోకానికి సువార్త ప్రకటించుడి. ఇది డివైన్ లా, పరమ ఆజ్ఞ. దీనికి విరుద్ధమైన ఇహలోక చట్టాలు లాస్ ఎన్ని ఉన్నా అవి మరి కాన్ఫ్లిక్ట్ అయితే దానితోటి డివైన్ లాతోటి అవి చెల్లుబాటు కావు. ఇప్పుడు చూడండి, అందరూ హెల్మెట్ పెట్టుకోవాలి అంటాము. అయినప్పటికీ సిక్కు తలపాగా ఉన్నవారు దానికి మినహాయింపు, వాళ్ళు పెట్టుకోకపోయినా అతిక్రమణ కాదు.
అలాగే క్రీస్తు శిష్యులు, విశ్వాసులు సువార్త ప్రకటిస్తూనే ఉంటారు. ఎక్కడైనా కానీ ఆ సువార్త ప్రకటించకూడదు అని చట్టం ఉన్నప్పటికీ కూడా వారు ప్రకటిస్తూనే ఉంటారు. అది డివైన్ లా, లోకమంతటా ప్రకటిస్తారు. అంగీకరించేది అంగీకరించనిది వినేవారి ఇష్టం, అంతేగాని ప్రకటించకూడదు అనేది తప్పు. కాబట్టి బహిరంగ స్థలాలలో మరి ఎక్కడైనా సరే సువార్త ప్రకటిస్తారు. సర్వ సృష్టికి ఏలిక ఆ సృష్టికర్తే, ఆయన మాటే చట్టం, ఆజ్ఞ. అదే అన్ని చట్టాలకు పైన ఉండే చట్టం. దానినే మరి దేవుని బిడ్డలు అనుసరిస్తారు, అనుసరించాలి కూడా. కాబట్టి ఎక్కడైనా కానీ కాన్ఫ్లిక్ట్ వస్తే డివైన్ లాకి, ఈ లోకపరమైన వ్యవస్థలకి డివైన్ లా అనే ప్రివేల్ అవుతుంది అని మనం గ్రహించగలం. Thank you all, thank you very much. ఈ చిన్న మాటలని మన ఆత్మీయమైన నిమిత్తమై ఈ యొక్క పరిస్థితుల్లో కొద్దిగా ఇంతకు ముందు కంటే కూడా ఇప్పుడు మనకి సువార్త ప్రకటించడానికి ఆటంకాలు ఎక్కువ ఎదురవుతున్న ఈ యొక్క పరిస్థితుల్లో మనం ధైర్యంగా ముందుకు పోవడానికి ఈ మాటలు మనకి ఉత్ప్రేరకంగా మన హృదయాల్లో మరి దేవుడు మనకి ఫలింపచేయును గాక. ఆమేన్, ఆమేన్.